Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఉద్దండరాయునిపాలెం విలేజ్ దగ్గరలో అయితే ఉన్నాము. నేను Amaravati కి సంబంధించిన ప్రతి నెల రివ్యూ అప్డేట్ ఇస్తా అని చెప్పా కదా! ఇది వచ్చేసి September 2025 review update అనమాట. దీని పరంగా ఏంటంటే Amaravati ఎలా డెవలప్ అవుతుందో అందరికీ తెలిసిద్ది. నేను Amaravati రాజధాని ప్రాంతంలో ఎక్కడెక్కడ ఏమేం డెవలప్మెంట్స్ ఎలా జరుగుతున్నాయని చెప్పి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. అలాగే ఏంటంటే ప్రతి నెల ఇలా రివ్యూ అప్డేట్స్ కూడా ఇస్తుంటాను. అలా దాని పరంగా ఏంటంటే మీకు Amaravati ఎలా డెవలప్ అవుతుందో డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. అంటే లాస్ట్ మంత్కి ఈ మంత్కి ఎంత డిఫరెన్స్ అయింది, కొత్తగా ఏమేం ప్రాజెక్ట్ స్టార్ట్ అయినాయి మీకైతే డిఫరెన్స్ తెలిసిద్ది. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మా ఛానల్లో ప్రతి నెల రివ్యూ అప్డేట్కి సంబంధించిన సపరేట్ ప్లేలిస్ట్ కూడా ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లో లాస్ట్ మంత్కి సంబంధించిన రివ్యూ ఉండిద్ది, అలాగే ఈ మంత్కి సంబంధించిన రివ్యూ కూడా ఉంటుంది. దీని రెండు కంపేర్ చేసుకుని కూడా మీరు చూడొచ్చు, డిఫరెన్స్ కూడా తెలిసిద్ది. అలాగే ప్రెసెంట్ ఇప్పుడు మనం వచ్చేసి ఎస్బీఐ మెయిన్ హెడ్ ఆఫీస్ నిర్మాణం కోసం కేటాయించిన ల్యాండ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ రేకులు ఏవైతే ఉన్నాయో ఇటువైపే మొత్తం 3 ఎకరాల ల్యాండ్ అయితే ఉంటుంది. ఈ 3 ఎకరాల ల్యాండ్ ఎస్బీఐ హెడ్ ఆఫీస్ నిర్మాణం కోసం అయితే ఇచ్చారు.
6 సెప్టెంబర్ 2025న ఎస్బీఐకి కేటాయించిన ల్యాండ్లో మట్టి పరీక్షలు అయితే జరుగుతున్నాయి. ఈ మట్టి పరీక్షలు వచ్చేసి 2 డేస్ బ్యాక్ నుండి జరుగుతున్నాయి. అంటే కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి, లాస్ట్ డే అనమాట. ఈ ఎస్బీఐ వాళ్ళకి ఉద్దండరాయునిపాలెం విలేజ్ దగ్గరలో దాదాపు 3 ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు. ఆ ల్యాండ్లోనే మట్టి పరీక్షలు అయితే చేపడుతున్నారు 6 సెప్టెంబర్న. అలాగే ఏంటంటే ఈ ఏరియాలో మొత్తం 12 బ్యాంకులకైతే ల్యాండ్ అలొకేట్ చేశారు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి E3 N10 road junction దగ్గరలో అయితే ఉంటుంది. ఒక విధంగా సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఉంటుంది ఈ ల్యాండ్. ఈ ల్యాండ్లోనే ఎస్బీఐకి సంబంధించిన బిల్డింగ్ ఒక 14 అంతస్తులతో నిర్మిద్దాం అనుకుంటున్నారు. మొత్తం 1,00,000 చదరపు గజాల విస్తీర్ణంలో అయితే ల్యాండ్ అయితే కేటాయించారు. ఇక్కడ మీరు చూడండి, ల్యాండ్ మొత్తాన్ని క్లియరెన్స్ చేసుకొని చదును చేసి ఇసుక తోలుతున్నారు. అలాగే ఇక్కడ నుండి చూడండి టాప్ వ్యూలో ఈ ల్యాండ్ మొత్తం ఎలా ఉందో. ఇది అప్పటికి ఏంటంటే దీనికి చుట్టూ కంచె అయితే వేయలేదు. అంటే ఐరన్ రేకులు అలాంటివి అయితే వేయకుండా ఉన్నాయి. అంటే 6 సెప్టెంబర్న తీసినప్పుడు ఒకే ఏరియాలో మొత్తం 12 బ్యాంకులను అయితే